నవరాత్రుల సందర్భంగా దిల్ రాజు గారి ఇంట్లో ప్రతిరోజు అమ్మవారి పూజలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. సహజంగానే దైవభక్తి ఎక్కువగా ఉండే దిల్ రాజు గారి ఇంట ప్రతి పండుగ ఎంతో వైభవంగా జరుగుతుంది. దిల్ రాజు గారి భార్య వైగారెడ్డి తమ ఇంట్లో అమ్మవారి పూజలు ఎంతో నిష్ఠగా చేస్తున్నారు. నవరాత్రుల్లో రోజుకొక అవతారం చొప్పున అమ్మవారిని తానే దగ్గరుండి అలంకరించి ఎంతో పద్ధతిగా పూజ చేస్తున్నారు వైగారెడ్డి గారు. తమ ఇంట జరిగిన అమ్మవారి పూజ వీడియోని మనతో పంచుకున్నారు వైగారెడ్డి గారు. మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి. దిల్ రాజు గారి ఇంట నవరాత్రి సెలబ్రేషన్స్ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to cinema Pichollu. Thank you for watching.